చూసే ప్రాపర్టీ టోటల్ ట్వెల్వ్ ఏకర్స్ అండి. Only eighteen lakhs per acre. దీంట్లో ఒక బావి, రెండు బోర్లు ఉన్నాయండి. Full water source area. Okay, ఇంకా టెన్ ఏకర్స్ మొత్తం చెరుకుంది. టూ ఏకర్స్ వచ్చేసి వేరే పంట ఉందన్నమాట. ఓకే, ఇంకా నక్ష రోడ్కి ఫస్ట్ పెట్టండి. డాంబర్ రోడ్ని చూసుకుంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. కర్ణాటక స్టేట్, Bidar డిస్టిక్, ఇంకా humnabadలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే టెన్ కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ఓకే ప్రైస్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. Bidar డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. ఓకే, మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అంటే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. టెన్ ల్యాక్స్ బిలో కూడా ఉన్నాయి, టెన్ ల్యాక్స్ అబోవ్ కూడా ఉన్నాయి. ఓకే.